మయన్మార్ భూకంపంలో అద్భుతం చోటు చేసుకుంది. శిథిలాల కింద ఐదు రోజుల పాటు పోరాటం చేసిన ఓ బాధితుడు ప్రాణాలతో బయటపడ్డాడు. హోటల్ భవనం కింది అంతస్తులో చిక్కుకుపోయిన బాధితుడిని సహాయక బృందాలు స్ట్రెచర్ ద్వారా కాపాడాయి. శిథిలాల తొలగింపు పనులు కొనసాగుతున్నాయి. మరోవైపు మయన్మార్ భూకంపంలో చనిపోయిన వారి సంఖ్య మూడు వేలు దాటింది. వందలాది మంది గాయపడ్డారు.
భారీ భూకంపాలతో విధ్వంసమైన మయన్మార్లో అద్భుతం జరిగింది. ఐదు రోజుల పాటు శిథిలాల కింద చిక్కుకున్న ఓ వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. గత శుక్రవారం మయన్మార్లో పన్నెండు నిమిషాల వ్యవధిలో సంభవించిన రెండు భారీ భూకంపాల ధాటికి మాండలే నగరంలోని అనేక భవనాలతో పాటు సెంట్రల్ సిటీలోని గోల్డెన్ కంట్రీ హోటల్ కూడా కుప్పకూలింది. ఈ హోటల్ దిగువ అంతస్తు శిథిలాల కింద చిక్కుకుపోయిన ఓ వ్యక్తిని నూట ఇరవై ఐదు గంటల తర్వాత బుధవారం సాయంత్రం ఐదున్నర గంటలకు సహాయక బృందాలు బయటికి తీశాయి. ఆ సమయంలో బాధితుడు స్పృహలోనే ఉన్నట్లు అధికారులు తెలిపారు. కట్టర్లతో హోటల్ పైకప్పునకు రంధ్రం చేసి దిగువ అంతస్తులో చిక్కుకున్న బాధితుడిని బయటకు తీశారు. అనంతరం సహాయక బృందాలు అతడికి నీళ్లు తాగించారు. స్ట్రెచ్చర్పై బాధితుడిని బయటకు తెచ్చి అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. అతడి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. మయన్మార్లోని భూకంప ప్రభావిత ప్రాంతాల్లో భారత్, చైనా సహా పలు దేశాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. చైనా బృందాలు ఇప్పటి వరకు తొమ్మిది మందిని కాపాడినట్లు అధికారులు తెలిపారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు చెప్పారు. మరోవైపు వారం క్రితం మయన్మార్లో సంభవించిన రెండు భారీ భూకంపాల్లో చనిపోయిన వారి సంఖ్య మూడు వేలు దాటింది. వందలాది మంది గాయపడ్డారు.